నంద్యాల పట్టణంలోని Tekke market yard, SBI colony main రోడ్డుతో సహా ప్రధాన రహదారులపై కొందరు యజమానులు నిర్లక్ష్యంగా వదిలివేసిన ఆవుల గుంపులుగా తిరుగుతున్నాయి. పగలు, రాత్రి వేళల్లో రోడ్లపై పడుకోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపాటి నిర్లక్ష్యమే పెద్ద ప్రమాదాలకు దారితీస్తుంది. 4 ఏళ్ల క్రితం అప్పటి కమిషనర్ రవిచంద్రారెడ్డి ఆవుల యజమానులను పిలిపించి కఠిన చర్యలు చేపట్టారు. కొన్ని ఆవులను శ్రీశైలం గోశాలకు తరలించారు. అయితే ఆ చర్యలు కొద్ది రోజుల పాటు మాత్రమే నిలిచాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మున్సిపల్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పట్టణ ప్రజలను తీవ్ర అసహనంలో పెట్టింది. ఇటీవలే రాత్రి వేళలో రోడ్డుపై కనిపించని ఆవులను ద్విచక్ర వాహనం ఢీకొట్టడంతో ఓ యువకుడు తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చేరాడు. ఇలాంటి ప్రమాదాలు తరచూ జరుగుతున్నా అధికారులు స్పందించకపోవటం, ప్రజల భద్రతపై అవగాహన లేకపోవటం మరింత ఆగ్రహాన్ని రేకెత్తిస్తుంది. ప్రజలు గలమెత్తి చెబుతున్నారు, ప్రాణాలతో ఆట ఆడటం ఆవులను వదిలిపెట్టిన వారు తప్ప అధికారులు ఎందుకు ఏమీ చేయటం లేదు. తక్షణమే ఆవులను పట్టుకుని గోశాలకు తరలించి రోడ్ల భద్రతను కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు.